శరీరంలో గాయపరిచే విధంగా మనం పోరాటం చేయాలనా? చేయాలి, చేయాలి. ఎలా చేయాలో ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. ఈ రోజు చాలా మంది పోరాటం చేస్తున్నారు మన దేవుని వలన. ప్రతి ఒక్క కులం వాళ్ళు పోరాటం చేస్తున్నారు. ఇందులో ఈ కులము ఆ కులం అనేది ఏదో ప్రతి కులం వాళ్ళు పోరాటం చేస్తున్నారు. ఏ కులము? మాకు కావాలి రిజర్వేషన్, మాకు కావాలి రిజర్వేషన్. ప్రతి ఒక్కరు పోరాడుతున్నారు, ప్రతి ఒక్కరు చేస్తున్నారు పోరాటాలు. దీనికోసము, దేశానికోసము, ఈ రిజర్వేషన్ కోసము, వారి హక్కుల కోసము రక్తము కారునంతగా పోరాటం చేస్తున్నారు. తెలంగాణ రావాలని ఎంతో మంది హతసాక్షులయ్యారు తెలంగాణ కోసము. కాలేదా? చాలా మంది చనిపోయారు తెలంగాణ కావాలని. అలాగే ఈరోజు మా కులానికి ప్రాముఖ్యత ఇవ్వండి, మా కులానికి ప్రాముఖ్యతని ఇవ్వండి అని చెప్పారు చూడండి మన దేవుని వలన. మొన్న కర్నూలు కూడా మీటింగ్ జరిగింది మా కులం గురించి. మాకు కూడా రిజర్వేషన్ కావాలని, మాకు కూడా రిజర్వేషన్ కావాలి, నువ్వు రారా, మా కులంలో పుట్టినోడు కదా అంటే, మీ కులంలో పుట్టింది నిజమే, నాకు రిజర్వేషన్ ఏం అవసరం లేదు అని చెప్పాను. నాకు రిజర్వేషన్ ఏం అవసరం లేదు అని చెప్పాను చూడండి మన దేవుని వల్ల. అంటే రిజర్వేషన్ అవసరం లేదు. నువ్వు నమ్ముకున్న దేవుడు నీకు అవసరం కావాలంటే ఈ లోక సంబంధమైన వాటి మీద మనసు పెట్టొద్దు అంటుంది బైబుల్. ఈ మొత్తం వ్యర్థమట, ఈ మొత్తము వ్యర్థమని చెప్తుంది మన దేవుని వల్ల. అందుకే బైబిల్ ఏమని చెప్తుంది తెలుసా? మీరు పోరాటం చేస్తారు, దేనికోసము? మీ హక్కుల కోసం పోరాటం చేస్తారు, మీ వ్యవస్థ బాగుండాలని పోరాటం చేస్తారు, మీరు బాగుండాలని పోరాటం చేస్తారు. నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు సజీవుడు, నా దేవుడు అందరినీ రక్షించడానికి ఈ లోకానికి వచ్చిన వాడిని ఎప్పుడైనా గొంతెత్తి పోరాటం చేశారా? పోరాటం చేయలేదు మనం, చెయ్యం మనం. మనం దేనికోసం పోరాటం చేస్తాము? మా హక్కులు కావాలని పోరాటం చేస్తాం ప్రేమ దేవుడు. అందుకంటున్నాడు, మీరు రక్తము కారునంతగా పాపముతో ఎప్పుడు పోరాటం చేయలేదు. మీరు రక్తం కారునంతగా పాపముతో మీరు పోరాటం చేయలేదు. పాపముతో మనం పోరాటం చేయలేదు. రక్తం కారాలనా? కారాలి. పాపముతో ఎలా సార్, ఎలా రక్తం కారుతుంది సార్ అంటే, అందరు వస్తుంటారు, కాని మాటలు లేని మాటలు అంటూ ఉంటుంటారు. కొంతమంది వస్తుంటారు, దేవుని గురించి చెబుతుంటే నిన్ను గాయపరుస్తుంటారు. అప్పుడు రక్తం కారిపోతుంటది. చూడండి, కారిపోయేటప్పుడు దేవానికి మహిమ కలుగుగాక అని చెప్పాలి. మళ్ళీ వాడిని.